గౌరవ దివస్కి సందర్భంగా సెలబ్రేషన్ ఉన్నాయి మనకి నవంబర్ ఫిఫ్టీన్త్ను బిర్సా ముండా గారి జయంతోత్సవానికి సందర్భంగా మనకి గవర్నమెంట్ డిక్లేర్ చేసింది అది జనజాతీయ గౌరవ దివస్ సో దాన్ని పురస్కరించు పురస్కరించుకుంటూ మనకి నవంబర్లో రెండు వారాలు ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఈ ఉత్సవాలు చేసుకుంటున్నాము ఉండాలని చెప్పేసి గిరిజనుల్లో ఎవరైతే స్వాతంత్రం కోసం పోరాడారో అలానే సాంఘిక సమస్యల కోసం పోరాడారో వాళ్ళందరినీ కూడా పురస్కరించుకుంటూ మనం ఈ జనజాతీయ గౌరవ దివస్ని మనం గౌరవంగా జరుపుకుంటున్నాము సో దీనికి సంబంధించి ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వివిధ రకమైన ఈవెంట్స్ జరగనున్నాయి మొదటిగా రేపు ఒక కార్నివల్ జరగనుంది ట్రైబల్స్కి సంబంధించిన డాన్స్ ఫామ్స్ కానీ అలానే మ్యూజిక్ ఫామ్స్ కానీ వేషధారణలు కానీ ఫ్రీడమ్ ఫైటర్స్ వేషధారణలు కానీ ఇవన్నీ కూడా ఊరేగింపుగా వెళ్తూ మనం కాఫీ హౌస్ దగ్గర రేపు కంట్రోల్ దాని తర్వాత రెండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు స్కూల్లో ప్లాంటేషన్స్ పిల్లలకి పోటీలు ఫ్యాషన్ షోస్ ట్రైబల్ ఆర్ట్ కానీ ట్రైబల్ నాలెడ్జ్ ఏదైతే ఉందో అంటే మనకి ఏదైతే తరతరాలుగా వస్తున్న జ్ఞానం ఏదైతే ఉందో అది తరలించిపోకుండా మనం ట్రైబల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్తో కూడా కోఆపరేట్ చేసుకొని అంతా డాక్యుమెంట్ చేసి సో ఈరోజు మేము ఇది ప్రశ్నకి ఇవ్వడం ప్రధాన ఉద్దేశం ఎవరైతే ఉన్నారో గిరిజనులు వాళ్ళ దగ్గర చాలా కళలు ఉంటాయి చాలా ఆర్టిస్టిక్ నాలెడ్జ్ ఉంటుంది అవన్నీ కూడా మనకి ఈరో ఈ ఫోర్ ఫ్రంట్కి వచ్చి మనతో షేర్ చేసుకుంటే వాళ్ళకి లైమ్ లైట్కి తీసుకెళ్ళడం కానీ వాళ్ళకి దాన్ని ఉపాధితో లింక్ చేయడం కానీ ఏదైనా ఉంటే దాన్ని డాక్యుమెంట్ చేయడం కానీ జరుగుతుంది సో దీనిని దీని కారణంగా అందరూ కూడా ఎవరైతే వాళ్ళ దగ్గర విలువైన ఇన్సైట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి పాల్గొనగలరు అలానే మనకి చాలా మంది మనకి గ్రామాల్లో ట్రెడిషనల్ మెడిసిన్ ఫీలర్స్ ఉంటారు అంటే శాస్త్రీయబద్ధంగా అలానే వాళ్ళ పరంపర ప్రకారంగా ఏదైతే ఆరోగ్యం కి అండ్ హెల్త్ కి వాళ్ళు ప్రాక్టీసెస్ ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళకి వర్క్ షాప్ లా చేసి అంటే మన మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీసెస్ లో ఎలాంటివి చేయొచ్చు అంటే సడన్ గా హార్ట్ అటాక్ వస్తే సిపిఆర్ ఎలా చేయొచ్చు ఎవరైనా డ్రౌన్ అయిపోతే వాళ్ళకి పల్మనరీ ఎలాగో రిసోసియేట్ చేయొచ్చు లేదంటే కొందరికి చిన్న మెడిసిన్ ఉంటుంది డ్రగ్ ఉంటుంది సడన్ హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు కానీ కార్డియో పరిస్థితి వచ్చినప్పుడు గానీ అది ఇస్తే మనకి రిలాక్సేషన్ ఉంటుంది ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ ఎయిడ్ రెస్పాన్స్ ఎవరికైనా స్నేక్ బయట వీటన్నిటికి కూడా వాళ్ళకి కావాల్సిన వర్క్ షాప్ మనము ఇస్తాము వాళ్ళ దగ్గర కూడా ఎంత జ్ఞానం ఉంటుంది అది కూడా తీసుకుంటాము సో ఈ పదిహేను రోజులు ఎవరైతే మనం ఉద్దేశించి ఇప్పుడు మాట్లాడమో వాళ్ళందరూ ముందుకొచ్చి పాసనాలుగా కోరుకుంటున్నాం ఇది ఇంకొక ఉద్దేశం కూడా ఉంది అంటే మనం మీ మన గిరిజనుల అభివృద్ధి కోసం చేస్తూ మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఆదికారం యోగి అభియాన్ అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు దానిలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనం ఎప్పుడు డెవలప్మెంట్ అనేది పై నుంచి కిందకి ఇస్తాం అంటే ఇక్కడ స్కూల్ కావాలి ఇక్కడ అంగన్వాడీ కావాలి లేదంటే ఇప్పుడు ఒక బ్రిడ్జ్ కావాలని శాంక్షన్ అవుతుంది అలా కాకుండా కింద నుంచి ఇప్పటి అసలు గ్రామస్తులకి ఏం కావాలి జనానికి ఏం కావాలి వాళ్ళని అడిగి తెలుసుకుందాం అనే ఉద్దేశంతో స్టార్ట్ అయింది సో ప్రతి గ్రామానికి విలేజ్ యాక్షన్ ప్లాన్ అంటే మీ గ్రామానికి ఏం కావాలి మౌలిక వస్తువులు ఒక రెక్క అయితే తర్వాత మీ గ్రామం మొత్తానికి మీరు ఒక ఐదేళ్ళు ఎలా చూసుకోవాలనుకుంటున్నారు మూడవది మీ గ్రామంలో కొంతమంది ఇంజనీర్లు మెడిసిన్స్ ఇలాగ మీ గ్రామంలో కెరీర్ ఎలా ఉండాలని చూసుకుంటున్నారు ఇలా వాళ్ళందరిలో ఒక చైతన్యం నెలకొల్పి వాళ్ళకు ఒక ఆంబిషన్ అనేది క్రియేట్ చేసి విలేజ్ యాక్షన్ ప్లాన్స్ తయారు చేసుకున్నాం ఈ తయారు చేసుకునే పద్ధతి పబ్లిక్ పార్టిసిపేషన్ వాళ్ళు చేసుకున్న విలేజ్ యాక్షన్ ప్లాన్స్ యొక్క క్వాలిటీ ఇవన్నిటి మీద కూడా పరిశీలించి మనకి నేషనల్ లెవెల్లో అవార్డ్స్ ఇచ్చారు దానిలో మనకి స్టేట్ లెవెల్లో ఆంధ్రప్రదేశ్కి సెక్రటరియట్ ట్రైబల్ ట్రైబల్ అఫేర్స్కి వచ్చింది అలానే డిస్టిక్ లెవెల్లో మన ఏసార్ డిస్టిక్కి వచ్చింది అలానే ఐటీడిఏ లెవెల్లో మనకి పాడేరు కూడా ఈ అవార్డు రావడం జరిగింది సో దీన్ని చాలా సంతోషిస్తూ ఇది ప్రథమం మెట్టుగానే భావిస్తున్నాము ఏదైతే యాక్షన్ ప్లాన్ చేస్తున్నామో ప్రజల్ని మొబిలైజ్ చేస్తామో అది ఫస్ట్ స్టెప్గా ఆలోచిస్తూ దాన్ని ఎలా మెటీరియలైజ్ చేయాలి దాన్ని ఎలా ఇంకా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళు రాస్తారు మాకు కళ ఉంది అని ఆ కళ నెరవేర్చడానికి మనం ఏం చేస్తున్నాం అని చెప్పేసి స్టాండర్డ్ ప్లాన్స్తో మేము అది ఫుల్ఫిల్ చేయాలనుకుంటున్నాము సో ఇట్ ఈస్ అ వెరీ హ్యాపీ మూమెంట్ ఫర్ ఐటీడియా అండ్ ఏంటా డిస్టిక్ అండ్ ఆంధ్రప్రదేశ్ అలానే ఈ హ్యాపీ మూమెంట్ని రానున్న త్రీ ఫైవ్ త్రీ కానీ